అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు Income Tax పేయర్స్ అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఒక ఊరటైతే కలగబోతుందండి. Income Tax పరిమితి మళ్ళీ పెంపు. సో బడ్జెట్లో ప్రతిపాదనకు సంబంధించి ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. Income Tax అప్డేట్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆదాయపు పన్ను పరిమితి పెంపు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం తొలి బడ్జెట్ను ఈ నెల 23న అంటే బుధవారం నాడు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారండి. ఈసారి బడ్జెట్పై అన్ని వర్గాలు కూడా ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు రిలీఫ్లు కోరుకుంటున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ పురోగతిలో ఉన్నందున వ్యక్తులపై ఆర్థిక భారాన్ని తగ్గించేలా బడ్జెట్ అయితే ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. వృద్ధికి బాటలు వేసేలా బడ్జెట్ రూపకల్పన జరుగుతుందని భావిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ ప్రయోజనాలు అందరికీ సమానంగా పంపిణీ జరగాలని పన్ను చెల్లింపుదారులు కోరుకుంటున్నారు. బడ్జెట్లో నిర్ణయాలు దేశంలో ప్రతి కుటుంబానికి అన్ని రకాల బిజినెస్లపై సానుకూల ప్రభావం ఉండేలా చూడాలని కోరుకుంటూ ఉన్నారు. సో ఆదాయపు పన్ను చెల్లింపుదారులు పాత పన్ను విధానంలో పరిమితిని ప్రస్తుతం ఉన్న 3 లక్షల రూపాయల పరిమితిని పెంచాలని కోరుకుంటున్నారు. అంటే కొత్త పాత ఆదాయపు పన్ను విధానంలో పన్ను రాయితీ పరిమితిపై తికమక పడుతూ ఉన్నందున రెండింటికి కలిపి పరిమితిని 5 లక్షలకు పెంచాలని కోరుతున్నారు. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. ఒకవేళ 5 ల్యాక్స్ వరకు పెంచాలని కోరుతున్నారు కాబట్టి ఇది వర్కౌట్ అవుతే అందరికీ ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఇలా చేయడం వల్ల దీనిలో ఉన్న సంక్లిష్టత అయితే తొలగిపోతుందని భావిస్తున్నారు. 2023 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చిన కొత్త ఆదాయపు పన్ను విభాగం విధానం బాగా పాపులర్ అయితే అయిందండి. ఈ విధానంలో 7 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి, 5 కోట్లకు పైగా ఆదాయం ఉన్న వ్యక్తులకు ఇది ప్రయోజనకరంగా ఉండబోతుంది. సో కాబట్టి ఆదాయపు పన్ను పరిమితిని పెంపొందించాలి, పెంచాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. దీనిపై కూడా కేంద్రం ఆలోచన అయితే చేస్తున్నట్లు సమాచారం. సో ఉద్యోగ వర్గాలకు, అటు పెన్షనర్లకు, ఇటు Income Tax పేయర్స్ అందరికీ కూడా ఈ విధానం చాలా అయితే లబ్ధి అయితే చేకూరుతుంది. సో ఇదండి ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన income tax updates. For more updates subscribe to our channel. Thank you.